హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ madhu vuyyala. మీరు చూస్తున్నది madhu vuyyala YouTube channel. ఈ రోజు నుంచి మన ఛానల్లో తెలుగు నేర్చుకుందాం, తెలుగు ద్వారా ఆంగ్లం నేర్చుకుందాం అనే కార్యక్రమం మొదలవుతుంది. ఇది ప్రతిరోజు సాయంత్రం 7 గంటల సమయంలో ఉంటుంది. ఇది ప్రతిరోజు ఎపిసోడ్ వైజ్గా వస్తుంది. ఈ యొక్క కార్యక్రమం పెట్టాల్సిన ఉద్దేశం ఏమిటంటే, ప్రస్తుత కాలంలో english మీడియం చేయబట్టి, అంటే english మీడియం పిల్లలు చదువుకోవడం వలన తెలుగును పూర్తిగా మర్చిపోవడం జరుగుతుంది. కాబట్టి మన భాష అంతరించిపోయే అవకాశం ఉంది. అలాంటి పెద్ద ప్రమాదం జరగకూడదన్న సదుద్దేశంతో మన పిల్లలకు తెలుగు నేర్పుకుంటూ తెలుగు ద్వారా english గ్రామర్ మరియు స్పోకెన్ english కూడా నేర్పే ప్రయత్నం చేయాలన్న సదుద్దేశంతో ఈ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. ఇంతకుముందు మన ఛానల్లో తెలుగు వర్ణమాల, తెలుగు గుణింతాలు, తెలుగు ఒత్తులు ఇలా అన్ని కార్యక్రమాలు చేయడమే కాకుండా పండుగలు, వాటి విశేషాలు, మనకు రామాయణ మహాభారతం కూడా మన పిల్లలకు అవగాహన లేకుండా పోతుంది. కావున అలాంటి విషయాలపైన అవగాహన కల్పించడం జరిగింది. ఇప్పుడు ఈ కార్యక్రమం ప్రతిరోజు సాయంత్రం 7 గంటలకు డైలీ ఎపిసోడ్ వైజ్గా మనకు వస్తుంది. మన ఛానల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని డైలీ చూడాలనుకున్న వాళ్ళు డైలీ మన ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు ఆ సమయానికి మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ఈ యొక్క తెలుగు ద్వారా english నేర్చుకోవడం ఎందుకని ఒక డౌట్ వచ్చిన వారికి ఒక రెండు ఉదాహరణలు చెప్తాను. ఇప్పుడు పిల్లలు ఉదాహరణకు మన కూరగాయలు కావచ్చు, పండ్లే కావచ్చు ఉంటే వాటిని తెలుగులో ఏమంటారంటే చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. కావున ఇలాంటి సమస్య లేకుండా ప్రతి వారు తెలుగు నేర్చుకుంటూ english కూడా మాట్లాడాలన్న సదుద్దేశమే మన యొక్క కార్యక్రమం. తప్పక ఆదరిస్తారని కోరుకుంటూ జై హింద్.